నిజానికి అబద్ధానికి మధ్య ఉన్న గీత చాలా పల్చగా ఉంటుందంటారు. సో ఢిల్లీలో రీసెంట్గా జరిగిన ఒక acid attack గురించి విన్నాక మీకు అదే అనిపిస్తుంది. మన దేశంలో మహిళలపై దాడులు, ముఖ్యంగా యాసిడ్ దాడుల గురించి వింటే మనసుకి చాలా బాధగా అనిపిస్తుంది. ఇటీవల ఢిల్లీలో జరిగిన ఒక సంఘటన కూడా మొదట చాలా భయంకరంగా అనిపించిన తర్వాత ఒక పెద్ద ట్విస్ట్తో ముగిసింది. ఇంకా పూర్తి వివరాల్లోకి వెళ్తే అక్టోబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు ఉదయం సుమారు తొమ్మిది గంటల ప్రాంతంలో ఢిల్లీ అశోక్ విహార్ ఏరియాలో ఒక యువతి తన కాలేజీకి వెళ్తుంది. ఆమె వయసు సుమారు ఇరవై సంవత్సరాలట. ఆమె పేరు మొదట పోలీసులు వెల్లడించలేదు, కానీ తర్వాత మీడియా కోసం స్నేహగా చెప్పారు. ఆమె చెప్పిన ప్రకారం తను రోడ్డు మీద వెళ్తుండగా బైక్ మీద ముగ్గురు అబ్బాయిలు వచ్చి తనపై యాసిడ్ పోశారట. వాళ్ళు హెల్మెట్ వేసుకోవడం వల్ల వాళ్ళ మొహం ఆ అమ్మాయికి కనిపించలేదంట. వెంటనే తను కేకలు వేయడంతో దగ్గరలో ఉన్న వాళ్ళు తనని హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఆమె చేతులపై గాయాలు ఇంకా చర్మం ఎరుపుగా కనిపించడం వల్ల అందరూ నిజంగానే భయపడి వెంటనే పోలీసులకి సమాచారం ఇచ్చారట. ఒక్క గంటలోనే ఈ వార్త ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ మరియు టెలివిజన్ ఛానల్స్లో వైరల్ అయింది. Justice for Delhi girl, stop acid attacks వంటి హ్యాష్ ట్యాగ్స్ ట్రెండ్ అవడం మొదలుపెట్టాయి. మహిళా సంఘాలు పోలీసులపై ఒత్తిడి చేయడం మొదలుపెట్టాయి. ఇలాంటి సంఘటనలు ఇంకా ఎందుకు జరుగుతున్నాయి అంటూ పెద్ద చర్చలే మొదలుపెట్టారు. వెంటనే పోలీసులు రంగంలోకి దిగారు. Delhi police team A C P Kapoor ఆధ్వర్యంలో దర్యాప్తు ప్రారంభించారు. మొదట ఆమె చెప్పిన ప్రాంతం చుట్టూ ఉన్న సీసీటీవీ ఫుటేజెస్ చెక్ చేయడం మొదలుపెట్టారు. తర్వాత కాల్ డీటెయిల్స్, మొబైల్ లొకేషన్ కూడా ట్రేస్ చేశారు. ఆమె చెప్పిన టైం ప్రకారం ఆ సంఘటన ఉదయం తొమ్మిది గంటలకు జరిగింది. కానీ సీసీటీవీ ఫుటేజ్లో ఆమె ఆ సమయానికి అక్కడ లేనే లేదట. మరియు బైక్ మీద ఎవరు వచ్చినట్టుగా ఆ సీసీటీవీ ఫుటేజ్లో కూడా లేదు. ఇది మొదటి డౌట్. పోలీసులు ఇంట్రాగేట్ చేసినప్పుడు ఆమె ఏం చెప్పిందంటే, ఆ ముగ్గురులో ఒకరు తన కాలేజ్ దగ్గర ఉంటారని, ముందు కూడా తనని ఫాలో అయ్యేవారని, తనని చాలా ఇబ్బంది పెట్టేవారని, తను ఎప్పుడైతే వాళ్ళ గురించి పోలీసులకి చెప్తానందో ఆ తర్వాతే ఈ acid attack చేశారని చెప్పింది. ఈ స్టేట్మెంట్ విన్నాక పోలీసులు వెంటనే ఆ ముగ్గురిని అరెస్ట్ చేశారు. జితేందర్, ఇషాన్, అస్మాన్ ముగ్గురిని విచారించగా వాళ్ళు షాక్ అయ్యేలాగా తాము అలాంటిదేమీ చేయలేదని చెప్పారు. వారి ఫోన్లో సీసీటీవీ ఫుటేజ్లో వారు ఆ సమయంలో వేరే ప్రాంతంలో ఉన్నట్టుగా తెలిపాయి. పోలీసులు వెంటనే ఆమె దుస్తులు, చర్మంపై ఉన్న ద్రవం శాంపిల్ని తీసుకొని ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించారు. కొన్ని రోజుల్లో రిపోర్ట్ వచ్చింది. ఆ ద్రవం యాసిడ్ కాదట, సాధారణ Toilet Cleaner. ఆ విషయం తెలిసిన వెంటనే కథ రూపురేఖలే మారిపోయింది. ఇదే ఈ కథలో ఫస్ట్ ట్విస్ట్. వెంటనే పోలీసులు వాళ్ళ తండ్రిని పిలిపించి విచారించడం మొదలెట్టారు. మొదట ఆయన కూడా తన కూతురి మీద దాడి చేశారని చెప్పాడు. కానీ ఆ తర్వాత అతని ఫోన్లో కొన్ని మెసేజ్లు, సీసీటీవీ ఫుటేజ్ టైం లైన్ చూసిన తర్వాత పోలీసులకి అనుమానం బలపడింది. తర్వాత ఒక చిన్న క్లూ అయితే దొరికింది.
ఒక షాప్ సీసీటీవీ ఫుటేజ్లో ఆ అమ్మాయి తండ్రి Toilet Cleaner కొనడం కనిపించింది. సో దీంతో పోలీసులకి కథ మొత్తం అర్థమైపోయింది. ఇది ఈ కథలో పెద్ద ట్విస్ట్. ఇంకా పోలీసులు ఊరుకుంటారా? వాళ్ళ స్టైల్లో విచారణ చేయగా తన కూతుర్ని మోసం చేయడం వల్లే ఇలాంటి ప్లాన్ చేశానని చెప్పాడు. నిజంగా యాసిడ్ వాడలేదని, కొంచెం బ్లీచ్ లేదా Toilet Cleaner వాడానని, గాయాలు కనిపించేలాగా వాడానని చెప్పాడు. ఆమె కూతురు కూడా తన తండ్రి చెప్పిన దాని ప్రకారమే నడుచుకున్నానని అంగీకరించింది. పోలీసులు ఆ తండ్రిని వెంటనే అరెస్ట్ చేసి తండ్రి మీద ఐపీసీ వన్ ఎయిటీ టూ తప్పుడు సమాచారం ఇవ్వడం, టూ వన్ వన్ తప్పుడు ఆరోపణలు, వన్ ట్వంటీ బి కుట్ర, ఈ సెక్షన్లన్నీ పెట్టి లోపలికి తోశారు. అలాగే ఆ అమ్మాయిని కూడా ఇంకా విచారణ చేస్తూనే ఉన్నారు. ఈ ఘటన తర్వాత ఢిల్లీ కమిషనర్ ఇలాంటి నకిలీ కేసుల వల్ల నిజమైన బాధితులకి నష్టం కలుగుతుందని, అందుకే ఇలాంటి వాళ్ళకి కఠిన శిక్ష విధిస్తామని చెప్పారు. వెంటనే ఈ న్యూస్ మళ్ళీ జనాల్లోకి వెళ్ళింది. కొంతమంది ఆ అమ్మాయిని తిడుతుంటే మరికొంతమంది తండ్రిదే తప్పు, ఆ అమ్మాయిదేం తప్పులేదని మళ్ళీ ఏవో హ్యాష్ ట్యాగ్లు ట్రెండ్ చేసుకుంటూ కూర్చున్నారు. ఇక్కడ నేను మీకు చెప్పేది ఏంటంటే, ప్రతి వైరల్ వీడియో నిజం కాకపోవచ్చు. మనం ఒక వైరల్ వీడియో చూడగానే ఒక నిర్ధారణకు వచ్చి తీర్పు చెప్పేస్తూ ఉంటాం. కానీ అందులో ఎంత న్యాయం ఉందో తెలుసుకున్న తర్వాత మళ్ళీ మనం ఏం మాట్లాడడం. కాబట్టి నిజ నిజాలు తెలుసుకునేంత వరకు మనం సైలెంట్గా ఉండడమే బెటర్. అలాగే ఇలాగా తండ్రి చెప్పారు కదా అని యాసిడ్ దాడుల్ని ఇలా పోర్ట్రే చేసే అమ్మాయిలు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, యాసిడ్ దాడి అంటే సాధారణ విషయం కాదు. భారతదేశంలో యాసిడ్ దాడులు అత్యంత తీవ్రమైన నేరం. Section three two six A ప్రకారం యాసిడ్ దాడి చేసిన వారికి కనీసం పది సంవత్సరాల జైలు, గరిష్టంగా జీవిత ఖైదు ఉంటుంది. ప్రభుత్వం బాధితులకు మూడు లక్షల పరిహారం, ఫ్రీగా చికిత్స అందిస్తుంది. కానీ ఇలాంటి నకిలీ కేసుల వల్ల పోలీసులు మరియు కోర్టులు కూడా రియల్ కేసుల్ని అనుమానంగా చూడడం మొదలు పెడతాయి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. మీకు కానీ వీడియో నచ్చితే please do like, share and subscribe my channel.